నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి మున్సిపల్ చైర్‌పర్సన్ ఎన్నిక ప్రక్రియ పూర్తయింది. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఒకటై స్వతంత్ర అభ్యర్థి ఇప్ప ఉమారాణిని ఎన్నుకున్నాయి. కామారెడ్డి మున్సిపల్ కార్యాలయానికి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు కాంగ్రెస్ కౌన్సిలర్లు ప్రత్యేక బస్సులో చేరుకున్నారు. పదకొండు గంటల ఇరవై నిమిషాలకు బీఆర్ఎస్ కౌన్సిలర్లు, పన్నెండు గంటలకు ఎమ్మెల్యే వెంకట రమణారెడ్డితో పాటు బీజేపీ కౌన్సిలర్లు కార్లలో వచ్చారు. జిల్లా ఎన్నికల పరిశీలకుడు ప్రశాంత్ కుమార్ ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్ మధుమోహన్ ఎన్నికైన కౌన్సిలర్లతో ప్రమాణ స్వీకారం చేయించారు.
Ward number forty nine अल्लाह के नाम पर हलफ लेता हूँ कि दस्तूर हिंद मुल्क की इत्तेहाद सलामती को बरकरार रखने।
నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Dhake Arvind Raj, ward number twenty five.
Pitla Venugopal గారు, వార్డు నెంబర్ ఫార్టీ ఫైవ్. కాకర్ల గోదావరికి అనుకూలంగా మీరు చేతులు ఎత్తారు అనుకూలంగా. దయచేసి నోట్ చేసుకోవడానికి అనుకూలంగా కాసేపు ఆ ఎత్తిన చేతులు అలానే ఉంచండి బాబు, నోట్ చేయండి.
కామారెడ్డి మున్సిపాలిటీ చైర్పర్సన్గా ఎన్నిక ఎన్నిక చేయబడిన నేను దేవుని నామమున ప్రమాణం చేసి గంభీరంగా ప్రతిజ్ఞ చేయుచున్నది ఏమనగా, మున్సిపల్ చైర్పర్సన్గా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలిసిన ఏ విషయాన్నైనా నా విధులను సక్రమంగా నిర్వహించుటకు అవసరమైన సందర్భంలో తప్ప ఏ వ్యక్తికి గాని ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా తెలియజేయను, వెల్లడించనని ప్రమాణం చేయుచున్నాను.
అనే పేరు గల నేను కామారెడ్డి మున్సిపాలిటీ వైస్ చైర్పర్సన్గా ఎన్నిక చేయబడిన నేను దేవుని నామమును ప్రమాణము చేసి గంభీరంగా ప్రతిజ్ఞ చేయుచున్నది ఏమనగా, మున్సిపల్ చైర్పర్సన్గా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలిసిన ఏ విషయాన్నైనా నా విధులను సక్రమంగా నిర్వహించుటకు అవసరమైన సందర్భంలో తప్ప ఏ వ్యక్తికి గాని ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా గాని తెలియజేయను, వెల్లడించనని ప్రమాణము చేయుచున్నాను.
సభ్యులు వివరాలు నోట్ చేస్తున్నారు.
ఆగ మూత జరుపు.
చెప్పండి. సో వారికి అనుకూలంగా పదిహేడు.
నాలాంటి ఒక సాధారణ ముదిరాజ్ అమ్మాయి ముదిరాజ్ అమ్మాయికి ఇట్లాంటి గొప్ప అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, షబ్బీర్ అలీ గారికి నా ధన్యవాదాలు. నన్ను నమ్మి, మమ్మల్ని నమ్మి ఇంత మంచి అవకాశాన్ని, ఈ పదవిని మాకు అందజేసిన శ్రీ గౌరవనీయులైన షబ్బీర్ అలీ గారి నా నమ్మకాన్ని నిలబెట్టుకొని మేము ముందుకెళ్తాము. ఖచ్చితంగా మేము పట్టణ అభివృద్ధికి సహకరించి ముందుకు తీసుకెళ్తాము. కామారెడ్డి municipal chairperson.